Hello everyone, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది. సో ఇది deck 1, ఇది deck 2. ఎవరైతే బ్లూ 1 చూస్ చేసుకుంటారో మీది deck 1 and white colour deck 2. And deck 2 choose చేసుకున్న వాళ్ళ టైమ్ స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. అలాగే ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలో డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే reunion, call manifestation, law of attraction సంబంధించి, మనీ మేనిఫెస్టేషన్ సంబంధించి వివరాలు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఓకే, సో మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. First deck 1. And thank you so much అండి, అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. Thank you so much. ఇలాగే మన కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయడం, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. అండ్ యూనివర్స్ మెసేజెస్ కూడా చూద్దాం. ఇది మీ ప్రజెంట్ ఎనర్జీ, ఇది మీ person present energy. Under the deck the hermit. మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. ఓకే, సో మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరైతే ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకు స్టెబిలిటీ కావాలి. ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్నట్టయితే మీకు మ్యారేజ్ అవ్వాలి ఈ పర్సన్తో అనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్తో ఒక ఫ్యామిలీని అజ్యూమ్ చేసుకుంటున్నారు, లైక్ కిడ్స్, ఫ్యామిలీ. ఈ కార్డ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి, నాకు దీంతో మ్యారేజ్ అవ్వాలి, మేము ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటున్నారు మీ ప్రజెంట్ ఎనర్జీ. అండ్ మీ పర్సన్ కూడా ఖచ్చితంగా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే న్యూ బిగినింగ్. అండ్ మీ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ అండ్ ఇష్టం కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ కొంతమంది అయితే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే సరిగ్గా లేదు. Under the deck hermit and five of pentacles. ఖచ్చితంగా ఇద్దరు సైలెన్స్లో సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో, ఒకవేళ కమ్యూనికేషన్ ఉంటే వెల్ అండ్ గుడ్, ఒకవేళ లేకపోతే కనుక సైలెన్స్లో ఉంటూ ఇద్దరు సఫర్ చేసుకుంటున్నారు. అంటే ఎవరు కాంటాక్ట్ చేయకుండా, ఎవరు ఫస్ట్ యాక్షన్ తీసుకోకుండా, తను చేస్తారని మీరు వెయిట్ చేయడం, మీరు చేస్తారని తను వెయిట్ చేయడం, అలా ఒకరొకరు బాధపడుతున్నారనమాట. బట్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి. ఇక్కడ మీ ఇద్దరి మధ్య అట్రాక్షన్ అండ్ ప్యాషన్ చాలా చాలా ఎక్కువ. లవర్స్ కార్డ్, మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు, sagittarius అయి ఉండొచ్చు. సో ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఈ రిలేషన్షిప్లో మీరు ఈ పర్సన్తో ఉండాలి అని అనుకుంటే మీకు పేషెన్సీ చాలా చాలా ఉండాలి. ఖచ్చితంగా పేషెన్సీ చాలా చాలా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మీకు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే 3 ఆఫ్ సోర్డ్స్. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు మీరు చాలా పేషెన్సీతో ఉండాలి. Temperance card. So ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఇక్కడ మీకు పేషెన్సీ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి ఈ రిలేషన్షిప్లో. ఎక్కువగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్కి లోనై మిమ్మల్ని బాధ పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్ లేదా వాళ్ళ సిస్టర్ లేదా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన మాటలని ఒక్కొక్కసారి మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఎస్, తనకి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే లవర్స్ కార్డ్, ప్యాషన్, ఇష్టం అలాగే ఉంటుంది. బట్ వేరే వాళ్ళ మాటలకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. సో ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎస్, ఫ్యామిలీ అంటే ఇష్టం ఉంటుంది, మీరంటే ఇష్టం ఉంటుంది, కిడ్స్ అంటే ఇష్టం ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి వేరే వాళ్ళు చెప్పే మాటల వల్ల మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో మీరు దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ మీరు పేషెన్సీగా ఉండాలి. ఖచ్చితంగా ఒక్కొక్కసారి తను చేసే సంఘటనల వల్ల కానీ, తను మాట్లాడే మాటల వల్ల కానీ మీరు హర్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఏ జరిగినా ఎవరొకరు ముందు సిచ్యువేషన్ సార్ట్అవుట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. 6 of swords. So ఈ జర్నీ ఎలా ఉందంటే ఎక్కువ మీరు సర్దుకుపోతే కనుక ఓకే, లేదంటే కనుక మీరు చాలా సఫర్ అవుతారు, మెంటల్గా చాలా సఫర్ అవుతారు ఈ రిలేషన్షిప్ వల్ల. ఇక్కడ ఇష్టం ఉంటే సరిపోదు, రెస్పాన్సిబిలిటీ ఉండాలి. సో ఎక్కువ మీరు 3 ఆఫ్ సోర్డ్స్ టవర్, ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఎక్కువ సఫర్ అవుతారు. అది మీ పర్సన్ చేసే సిచ్యువేషన్స్ వల్ల. మీరు ఒకవేళ సర్దుకుపోయి ఉండి ఈ పర్సనే కావాలి అని అనుకుంటే మీరు ఏ గొడవ జరిగినా ముందు సార్ట్అవుట్ చేసుకోవడానికి ట్రై చేయాలి అండ్ పేషెన్సీగా ఉండాలి. అలా ఉంటే కనుక ఈ రిలేషన్షిప్ నిలబడుతుంది. లేదు ఇద్దరూ తగ్గను, ఇద్దరూ ఈగోకి పోతే మాత్రం చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తారు ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఇక్కడ మీరు ఈ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కొంచెం స్టక్గా ఫీల్ అవ్వడం కానీ, ఏం చేయాలి నెక్స్ట్ ఏంటి అని అర్థం అవ్వక కానీ జగులవుతూ ఉంటారు. Two of pentacles me balance ఒక్కొక్కసారి మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోలేని స్థితిలో ఉంటారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే లాంగ్ టర్మ్ మీరు ఆలోచిస్తారు, ఓకే ఇది అది అని, బట్ మీ చేతుల్లో ఏమీ ఉన్నట్టు మీకు అనిపించదు. స్టక్ అయిపోయి నేనేమి చేయలేనా ఈ రిలేషన్షిప్లో, ఇంతేనా నా సిచ్యువేషన్ ఇంతేనా అని ఆలోచించుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడే మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇక్కడ ఉండలేకపోతున్నారు బట్ ఉండి తీరాలి, ఎందుకంటే మనం బ్యాలెన్స్డ్గా లేనప్పుడే రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం. సో ఇక్కడ మీరు రైట్ డెసిషన్స్ తీసుకోవాలంటే మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని అన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉంటుంది. బట్ ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో ఇక్కడ మీకు ఈ పర్సన్ వల్ల ఓకే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఓకే ఈ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యేదే ఎక్కువ కనిపిస్తుంది. మీరు పేషెన్సీగా ఉండి మీరు ముందు కాంప్రమైజ్ అవ్వాలనుకుంటే ఎంతో కొంత హ్యాపీనెస్ ఉంటుంది. కానీ ఇద్దరు కాంప్రమైజ్ అవ్వము లేదా ఇద్దరు తగ్గము అన్నప్పుడు మాత్రం చాలా ఇష్యూస్ అయితే రైజ్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మెసేజెస్ చూద్దాం. Yeah, king of wands and eight of wands. So communication చేసుకున్నప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకోవాలి. సో ఎస్, మీ పర్సన్కి మీరు ఇష్టం ఉన్నా సరే తను ఎక్స్ప్రెస్ చేయరు. ఒక్కొక్కసారి తను ఎక్స్ప్రెస్ చేయడం ఇంపార్టెంట్ అని అనుకోరు అనమాట. సో దానివల్ల మీరు ఎక్కువ హర్ట్ అవుతూ ఉంటారు. సో ఇది ఇలా జరుగుతుందని మేము చెప్పినప్పుడు ఇది ఇలా జరగకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఓకే ఇది అవుతున్నప్పుడు ఏంటి ఇందులో ఏం చేయాలనేది మీరు గ్రహించాలి. రీడింగ్ అంటే ఓకే నెగిటివ్గా ఉంది కదా నెగిటివ్గా తీసుకోవడం కాదు, మీరు దాన్ని ఫ్లిప్ చేసి ఎలా ఆలోచించాలి. ఒకవేళ నెగిటివ్ అంటే ఒకవేళ ఏం కేర్ తీసుకుంటే నెగిటివ్ సిచ్యువేషన్ రాదు అని ఆలోచించండి. ఓకే, ఇది డెక్ 1 రీడింగ్. ఇప్పుడు deck 2 చూద్దాం. ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో మీ లైఫ్ ఎలా ఉండబోతుందో చూద్దాం, మీ ఫ్యూచర్. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే reunion, call manifestation, money manifestation గురించి వివరాలు కావాలన్నా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో మీ ఫ్యూచర్. దాని తర్వాత యూనివర్స్ మెసేజెస్ కూడా చూద్దాం.
మీ ప్రజెంట్ ఎనర్జీ, మీ person present energy, high priestess. Wow! So ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ మీకు ఈ రిలేషన్షిప్ అంటే చాలా చాలా ఇష్టం. మీ రిలేషన్షిప్ గురించి ప్రే చేయడం, ఈ రిలేషన్షిప్ అంటే మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని మీకు ఉంటుంది. అండ్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. The star మీరు విష్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో మీరు చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ కోసం. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ కూడా the fool, new beginnings, అంటే ఈ రిలేషన్షిప్లో న్యూ చాప్టర్. ఒక మీరు ఈ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే దాన్ని నెక్స్ట్ మ్యారేజ్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి. సో చాలా ఈయన లేదా ఈమె కూడా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే. సో ఇక్కడ మీరు ఈ రిలేషన్లో ఉన్నట్టయితే మీకు ఎక్కువగా emotional burden or physical burden అవుతుందండి. మీరు ఫైనాన్షియల్గా కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశం ఉంది మీ లైఫ్లో. సో దానివల్ల మీరు వర్క్ చేయడం కానీ లేదా ఫైనాన్షియల్గా మీరు స్ట్రగుల్ అవ్వడం కానీ జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ సంబంధించి, అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే జగ్లింగ్. ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి మీ ఫైనాన్సెస్ని. అలాగే ఇక్కడ మీరు ఏదైనా ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు ఈ పర్సన్తో లైఫ్లో ఉన్నప్పుడు మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి అన్బ్యాలెన్స్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే టెన్ ఆఫ్ వాండ్స్, అలాంటి టైంలో మీరు బ్యాలెన్స్ కోల్పోయే అవకాశం ఉంది. ఎస్, మీ ఇద్దరికి ప్యాషన్ ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది. బట్ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎలా డీల్ చేస్తారన్నదే చాలా చాలా ఇంపార్టెంట్. సో కొన్ని రోజుల వరకు కొన్ని ఇష్యూస్ అయితే ఉంటాయి స్టార్టింగ్లో నుంచి కొన్ని రోజుల వరకు. బట్ ఆఫ్టర్ కొన్ని రోజుల తర్వాత చేంజెస్ అయితే స్టార్ట్ అవుతాయి, పాజిటివ్ చేంజెస్. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది ఇక్కడ, ఖచ్చితంగా పాజిటివ్ చేంజెస్ స్టార్ట్ అవుతాయి. మీరు ఏదనుకున్నారో దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు మెజిషియన్. సో మేనిఫెస్టేషన్ చేసుకోవడం మీకు చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక్కడ ఒకటి గమనించాలి, మీరు ఎక్కువ ఏదనుకుంటారో అదే మేనిఫెస్ట్ చేస్తారు. ఒకవేళ మీరు నెగిటివ్గా అనుకుంటే నెగిటివిటీని, పాజిటివ్గా అనుకుంటే పాజిటివిటీని మేనిఫెస్ట్ చేస్తారు. ఇక్కడ మీరిద్దరు పాజిటివ్గానే ఉన్నారు. బట్ మీ ప్రమేయం లేకుండా లైక్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, లేదంటే third party like family members, ఇలాంటి మెంబర్స్ వల్ల మీరిద్దరు డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి. సో అలాంటి డిస్టర్బెన్సెస్ కనుక స్టార్ట్ అయితే రిలేషన్షిప్ చాలా డిస్టర్బ్ అవుతుంది ఇక్కడ. బట్ నాకు అలాంటి డిస్టర్బెన్సెస్ కనిపించట్లేదు. ఓన్లీ ఫైనాన్షియల్గానే మీరు కొంచెం సఫర్ అవుతారని అనిపిస్తుంది. అంటే ఈ పర్సన్తో మీ లైఫ్ ఫ్యూచర్ చూస్తే. బట్ మిగతా విధంగా కూడా బాగానే ఉంది. అంటే మరీ సూపర్ కాదు, మరీ బాగాలేదని కాదు, బాగానే ఉంది. బట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు, మీకు ఏమైనా మీ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ జరిగినప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా ఈ రెండు సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఒక్కొక్కసారి ఈ వ్యక్తితో మీకు గొడవ జరిగినప్పుడు తను మిమ్మల్ని గోస్ట్ చేయొచ్చు. అంటే మాట్లాడకపోవడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇలాంటి టైంలో కూడా మీరు కొంచెం పేషెన్సీగా ఉండాలి. ఖచ్చితంగా ఒక్కొక్కసారి అలా చేస్తారు ఈ పర్సన్. తన కోపం వచ్చినప్పుడు మీతో మాట్లాడకపోవడం, సడన్గా గోస్ట్ చేయడం, నెంబర్ బ్లాక్ చేయడం. ఒక మ్యారేజ్ అయితే మాట్లాడకుండా ఉండడం, ఒకే ఇంట్లో ఉంటారు కాబట్టి. సో అలాంటి టైంలో మీరు చాలా పేషెన్సీగా ఉండాలి. లేదు అలాంటి టైంలో మీరు చాలా నర్వస్ అయిపోయి కొంచెం ఎమోషనల్గా వీక్ అయిపోతే మాత్రం ఇష్యూస్ ఫేస్ చేస్తారు. సో ఎప్పుడు మనం స్ట్రాంగ్గా ఉండాలి ఎమోషనల్గా. సో యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. సో ఈ పర్సన్తో మీరు లైఫ్ షేర్ చేసుకుంటే కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, మీరే ఆ బర్డెన్ తీసుకోవాల్సి వస్తుంది అండ్ ఎమోషనల్గా కూడా మీరు బర్డెన్ ఫీల్ అవుతారు. బట్ ఇది ఫస్ట్ స్టార్టింగ్ అండ్ మిడ్ వరకే, తర్వాత అయితే బాగుంటుంది. సో యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. 8 of Pentacles. Yeah, so yes, తర్వాత అయితే బాగుంటుందని నేను చెప్పాను కదా, అదే ఇక్కడ. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా కాన్సన్ట్రేటెడ్గా వర్క్ చేస్తారు. మీకున్న పరిధిలో ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి ఫ్యామిలీని ఫైనాన్షియల్గా స్టేబుల్ చేయడానికి ఆలోచిస్తారు. సో ఇద్దరు కూడా ఏంటంటే ఇక్కడ ఎర్న్ చేసి మనం బాగా సెటిల్ అవుదాం, మంచి లైఫ్ లీడ్ చేస్తాం అనే ఆలోచన కనిపిస్తుంది. ఎవరైతే డెక్ 2, డెక్ 1 మీద డెక్ 2 ఎనర్జీస్ చాలా బాగున్నాయి. సో మీ ఇద్దరికి ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. సో మీరు మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అండ్ 6 ఆఫ్ పెంటికల్స్, మీరు ఎప్పుడు ఒకరినొకరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఏ సందర్భంలో ఎవరిని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు మనం పార్ట్నర్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. సో అలాంటివి కాకుండా ఎవరి రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి. Self respect is very very important. మనకు మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటాం, అలాగే అవతలి వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఉండాలి. ఇక్కడ mutual respect and mutual love చాలా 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 important. And queen of pentacles, ఇద్దరు బాధ్యతగా ఉండాలి. ఇక్కడ వర్క్ లైఫ్ని అండ్ హోమ్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి ఇద్దరు. సో యూనివర్స్ మెసేజెస్ అవే. అలా చేసుకుంటే కనుక ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో స్టార్టింగ్లో మీరు కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసినా మీరు ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా స్టెబిలిటీ ఉంటుంది రిలేషన్షిప్లో, ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్ అవుతారు. ఓకే, స్టార్టింగ్లో కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, బట్ అవి దాని నుంచి మీరు లెసన్స్ లెర్న్ చేసి మీరు ఇంప్లిమెంట్ చేస్తే కనుక మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఓకే, పాస్ట్ is past, దాన్ని మనం మార్చలేం. బట్ ప్రజెంట్ ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. మన లైఫ్ ఎలా ఉండాలి అన్నది ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. సో దాని మీద ఫోకస్ చేయండి. ఇంకా ఏ మెసేజెస్ ఉన్నాయో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది.
సో ఎస్, ఇక్కడ హై ప్రీస్టెస్. ఇక్కడ ఏంటంటే నాకు కనిపిస్తుంది మీరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు. మీరిద్దరూ లేదా ఒక పర్సన్ చాలా స్టబన్గా ఉండిపోతారు, లేదా మాట్లాడితేనే ఎక్స్ప్రెస్ చేసినట్ట అని అనుకుంటారు. బట్ ఎక్స్ప్రెస్ చేయాలి. ఎక్స్ప్రెస్ చేస్తేనే మనం ఏం ఫీల్ అవుతాం అనేది అవతల వ్యక్తికి తెలుస్తుంది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేసుకోండి. అదే మెసేజ్ ఇక్కడ. హైడ్ చేయొద్దు మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని. సో మీరు ఫీల్ అవుతుంది ఏంటో మీ పక్క వ్యక్తికి చెప్తేనే, మీ పర్సన్కి చెప్తేనే తను ఓకే నా గురించి ఇలా ఆలోచిస్తుంది, నా గురించి ఇలా ఫీల్ అవుతుందనే ఒక ఫీలింగ్ ఉంటుంది. సో అలా హైడ్ చేయొద్దు. ఎందుకంటే హై ప్రీస్టెస్ ఏంటంటే హైడ్ చేయడం. అలాగే మీ పార్ట్నర్ నుంచి కూడా ఏ సీక్రెట్స్ హైడ్ చేయకండి. ఏదైనా ఉంటే తనతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ జడ్జిమెంట్, ఏదైనా డెసిషన్, ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోలేనప్పుడు ఇద్దరు కలిసి తీసుకోండి. ఓకే. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో ఇక్కడైతే నాకు చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. సో కొన్ని ఇష్యూస్ ఉన్నా అది ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా నేను చెప్పాను. సో దాన్ని బట్టి చూస్తే deck 1 కన్నా deck 2 బాగుంది. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.